Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి మా హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్ని ప్రతి నెల నేను ఎలా సేవ్ చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వన్ మంత్కు నేను ఎలా సేవ్ చేస్తాను, మా వారు వన్ మంత్కు నాకు ఎంత ఇస్తాడు అనే దాన్ని బట్టి నేను ఎలా సేవ్ చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. చాలామందికి హస్బెండ్స్ డబ్బులు ఇస్తూ ఉంటాడు ఇంట్లో ఖర్చులు, కానీ కొంతమందికి ఇవ్వరండి. కొంతమందికి అన్ని ఖర్చులు కాకపోయినా కొన్ని ఖర్చులకైనా ఇంట్లోకి అవసరానికి ఇస్తూ ఉంటారు. అలా నాకు ఇచ్చిన అమౌంట్లోంచి నేను ఏ విధంగా సేవ్ చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే మనకిచ్చిన డబ్బుల్లో నుంచి మనం కంపల్సరీ సేవింగ్ అనేది చేయాలండి. మనకు ఎంత ఇస్తే అంత అయిపో చేస్తే కానీ నెక్స్ట్ టైం మన నెక్స్ట్ మంత్ మనకు వాళ్ళ డబ్బులు అనేది ఇవ్వరు, వాళ్ళే మేనేజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు మన సేవింగ్ అనేది చూపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఓకే సేవింగ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో మనకి ఇస్తూ ఉంటారు. మనం మనకి ఇచ్చిన డబ్బులు కంటే మనం ఎగస్ట్రా అంటే ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా వీళ్ళకు అంటే డబ్బు మేనేజ్ చేయడం అనేది తెలియదు కాబట్టి మనమే చూసుకుందాం అనే ఉద్దేశంతో మనకంటూ డబ్బులు అంటూ ఇవ్వరండి. ఇక ఫస్ట్ వచ్చేసి నాకు సరుకులు అండి. సరుకులకైతే ఫైవ్ థౌజండ్ ప్రతి నెల అండి. ఇవి అంటే ఇంట్లోకి ఉప్పులు పప్పులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అంటే రైస్ కాకుండా, రైస్ ప్యాకెట్ కాకుండా మిగతావన్నీ సరుకులకు ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తాడండి. దీంట్లో నేను ఒక్కొక్కసారి థౌజండ్ రూపీస్ సేవ్ చేస్తాను, ఒక్కొక్కసారి పదహైదు వందలు కూడా సేవ్ చేస్తానండి, ఒక్కొక్కసారి నాకు త్రీ థౌజండ్ అవుతుంది. అలా నేను ఎప్పుడైనా కానీ మనం సరుకులు తీసుకొచ్చి నేనైతే డీమార్ట్కి వెళ్తానండి. డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ముందుగా నేను ఏం చేస్తానంటే ఏమేమి అవసరమో అవి లిస్ట్ రాసుకుంటాను. ఆ లిస్ట్లో నుంచి మాత్రమే తెస్తాను, ఒక్కటి కూడా ఎగస్ట్రా అనేది తీసుకురానండి. ఎంతైనా కూడా నేను డీమార్ట్కి వెళ్ళినా మ్యాక్సిమం డీమార్ట్కే వెళ్తానండి. డీమార్ట్కి వెళ్ళేటప్పుడు తెస్తాను, నాకు ఐడియా ఉంటుంది. ఓకే ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ ఆఫర్ ఉన్నా కూడా నేను తీసుకోను, ఎందుకంటే నాకు ఏవి తీసుకుంటాము అంటే తీసుకుంటాం ఆఫర్స్ ఉన్నప్పుడు ఏంటివంటే బాత్రూమ్ లిక్విడ్స్ అట్లాంటివి తీసుకుంటాం, అవి ఎటు ఖరాబ్ కావు. దానికి మనకు నెక్స్ట్ మంత్ మనకు దా దాంట్లో నుంచి మనీ సేవ్ అవుతుంది కదా, అందుకోసమని అట్లాంటివి లిక్విడ్స్, వాషింగ్ మిషన్వి లిక్విడ్ ఉంటుంది కదా అలాంటివి తీసుకుంటూ ఉంటానండి. అలాగే సోప్స్ అట్లాంటివి అంటే ఏవి వేస్ట్ కావో అలాంటివి తీసుకుంటాను. ఇక ఈ పప్పులు అట్లాంటివన్నీ నేను ఏం చేస్తానంటే ఏ మంత్కి ఎంత అవసరమో అంత మట్టుకే తీసుకొని వస్తానండి. మళ్ళీ మధ్యలో అయితే ఒక్క రూపాయి కూడా నేను మళ్ళీ అంటే ఇవి అయిపోయినాయి తీసుకోవాలనేది పక్కకైతే వెళ్ళను. ఈ ఈ అమౌంట్లోంచి నేను ప్రతి ఒక్కటి కొంటూ ఉంటాను. నేనైతే ఇలా సేవింగ్ చేస్తాను. ఈ మంత్ అంటే నేను సెప్టెంబర్ నవ నవంబర్లో అయితే నేను ఎంత వెయ్యి రూపాయలు అయితే సేవింగ్ చేశానండి. ఇది డిసెంబర్ కదా, నేను నవంబర్లో అయితే వెయ్యి రూపాయలు అయితే సేవింగ్ చేశాను. కానీ ఈ మంత్లో అంటే నేను ఇంకా డీమార్ట్కి వెళ్ళేసి వచ్చాను, కానీ మిగతావన్నీ చెప్పలేను కదా, అందుకని నేను లాస్ట్ మంత్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తున్నాను. ఇక సరుకులలో అయితే నేను వెయ్యి రూపాయలు సేవ్ చేశాను. అంటే ఫైవ్ థౌజండ్లో నుంచి ఫోర్ థౌజండ్ మాత్రమే ఖర్చు పెట్టానండి. ఇక థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్ అయితే చేశాను. నేను ముందుగానే చూసుకుంటాను, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు పక్కకు పెట్టేసుకుంటాను. ఈ ఫోర్ థౌజండ్ నుంచి చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఎక్స్ట్రా అయ్యింది అంటే నా దగ్గర ఉంటుంది కాబట్టి కట్టేస్తాను. ఇక ఇక్కడ మైనస్ చేసేసుకుంటానండి. మ్యాక్సిమం నేను ఒక ఐదు వందలు వెయ్యి ముందుగానే నాకు ఓకే ఈ సరుకులకి ఇంత అవుతుందని ఐడియాతోనే వెళ్తాం, కానీ మనం వెళ్ళాక కొంచెం అటు ఇటు అవుతుంటుంది కదా, అందుకు కాబట్టి నేను మిగతాది ఇక్కడ సెట్ చేసేసుకుంటాను. ఎందుకంటే ముందు మనం ఇచ్చిన అమౌంట్లోంచి మనం ముందుగానే నేను ఈ మంత్ ఇంత సేవ్ చేస్తాను ముందుగానే పక్కన పెట్టేసామనుకోండి, ఉన్న దాంట్లో నుంచే మనం సేవి సేవింగ్ చేయడానికి కూడా అంటే ఖర్చు పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ సరుకుల నుంచి ఎక్కువగా తగ్గించుకోవాల్సిందంటే ఆయిల్ అండి. ఆయిల్ మనం చాలా అంటే చాలా తగ్గించుకోవాలి. నేను అంటే ఒక డాక్టర్ చెప్పేటప్పుడు విన్నాను, ఒక్కో మనిషికి వన్ మంత్కి ఒక లీటర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలని ఉంది. అలా మనము ఒక్క మనిషి ఒక లీటరు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని లీటర్స్ మాత్రమే యూజ్ చేస్తే బెటర్ అండి. అంతేకాకుండా ఇప్పుడు ఫోర్ మెంబర్స్ ఉంటే ఫోర్ ఆయిల్ ప్యాకెట్స్ తీసుకుపోతారు. దాంట్లో నుంచి కూడా మనం త్రీ ఆయిల్ ప్యాకెట్స్లోకి వచ్చామంటే చాలా బాగుంటుంది. అలా ఆయిల్ని అయితే తగ్గించాలి. ఆయిల్ ప్లేస్లో మీరు గీ యూజ్ చేసుకోవచ్చండి. కొద్దిగా నెయ్యి కొద్దిగా ఆయిల్ వేసి వంట చేసుకుంటే కనుక మనకు ఇక్కడ ఆయిల్ అయితే తగ్గించుకోవచ్చు. ఎక్కువగా వేస్ట్గా ఆఫర్స్ ఉన్నాయి అలా ఎక్కువగా సరుకులు తెచ్చుకుంటే కొన్ని మనకు అమౌంట్ అనేది ఎక్కువగా లాస్ అయిపోతామండి. అలాగే అవి వేస్ట్ అయిపోతాయి కదా, మనము ఎక్కువగా ఆఫర్స్ ఉన్నాయని తెచ్చుకున్న పురుగులు బట్టి ఖరాబ్ అయ్యి డేట్ డేట్ అయిపోతే మనం ఏం చేయలేం కదా. కాబట్టి ఎంత అవసరమో అంతమే తీసుకోవాలి. లిస్ట్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక నెక్స్ట్ అండి మిల్క్. మిల్క్కు నాకు వచ్చేసి పదహైదు వందలు అండి లాస్ట్ మంత్. అంటే thirty thirty one thirty days కాబట్టి ఫార్టీ ఫైవ్ రూపీస్ అట్లా మ్యాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఇస్తాడు ప్రతి నెల. దాంట్లో నుంచి నేను ఇక ఎన్ని రోజులు పోపించుకున్నా పోపించుకోకపోయినా కూడా నేను దాంట్లో ఈ పదహైదు వందల నుంచి కట్టాలి. కాబట్టి నేను ప్రతి నెల పదిహేను వందల రూపీస్ అయితే తీసుకుంటాను. దీంట్లో థర్టీ డేస్ అనుకోండి, మనకు థర్టీ డేస్ అయితే పాలు పోయే అంటే ఒక్కొక్క రోజు మనకు అవసరం ఉండదు. అంటే మ్యాక్సిమం ఒక త్రీ డేస్ టూ డేస్ అయితే మనకు పాలు అవసరం ఉండకపోవచ్చు. అలాగే వాళ్ళు కూడా ఒక టూ డేస్ అలా మిస్ అవుతూ ఉంటారు కదండి. అలా మిస్ అయ్యింది నాకు లాస్ట్ మంత్ వచ్చేసి ఫోర్ డేస్ అయింది. ఆ ఫోర్ డేస్ మైనస్ తీసేసుకుంటాను, మిగతా అమౌంట్ నేను ఫోన్పే అయితే చేసేస్తానండి. ఇక ఎక్కువగా పెరుగు ఉంటుంది కాబట్టి నేను మజ్జిగ అట్లా చేస్తూ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. పాలు ఒక్కటి మేము తాగము, ఎక్కువగా పాలు అయితే అస్సలు తాగంలేండి. ఓన్లీ పెరుగుకు మాత్రమే తీసుకుంటాం ఒక హాఫ్ లీటరు. దాంట్లో నుంచి నేను నెయ్యి కూడా చేస్తాను కాబట్టి నాకు పా పెరుగుకు తీసుకున్నాము అంటే పాలు తీసుకున్న దాంట్లో నాకు నెయ్యి కూడా వచ్చేస్తుందండి. ఎంత ఎక్కువ రాదు కానీ వచ్చినదైతే మనకు వంటకు ఆ నెలకు వంటలలో కూడా యూజ్ చేస్తూ ఉంటానండి. నేనైతే ఈ నెల వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు అయితే అయ్యిందండి. ఇక నా సేవింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఎక్కువ అమౌంట్ లేదు కదా, అందుకోసం నాకు సేవింగ్ అనేది తక్కువగానే వచ్చింది. అంటే ఫోర్ డేసే కదండి మైనస్ అనేది, అందుకు కాబట్టి వన్ ఫిఫ్టీ. ఈ వన్ ఫిఫ్టీ అయినా నాకు బెస్టే కదండి. నాకు లైన్ అంటే నాకు అవసరానికి కూడా యూజ్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కూరగాయలండి. నాకు ఎక్కువగా అంటే సేవింగ్ అనేది చేసేదంటే ఇక్కడనే కూరగాయల దగ్గరనే. ఎందుకంటే కిచెన్ కిచెన్లో మనము ఈ వంటలు వంటల ప్రాసెస్ అంతా మనదే కాబట్టి దీంట్లోంచి మనం ఈజీగా అనేది సేవింగ్ అనేది చేసుకోవచ్చు అండి. నాకు ప్రతి నెల అంటే ఫస్ట్లో ఇచ్చే ఇచ్చేవాడు కాదు మా హస్బెండ్ కూడా, ఆయనే తీ అన్నీ తీసుకొచ్చేవాడు. అసలు నాకు అవసరమయ్యేది కూడా తీసుకొని వెళ్ళి అక్కడికి ఇప్పించేటోడు కానీ నాకు క్యాష్ అనేది ఇచ్చేటోడు కాదండి. అలా కొద్ది అంటే కొన్ని ఇయర్స్ మనం అమౌంట్ అనేది సేవింగ్ చేయాలని నేను కూడా అప్పట్లో ఎందుకులే ఇంకా బయటకు వెళ్ళడం ఎందుకు తీసుకొస్తున్నాడు కదా అని ఉద్దేశంతో నేను కూడా పట్టించుకోవట్లేదు. కానీ కొన్ని ఇయర్స్ బ్యాక్ నాకు ఐడియా వచ్చింది. ఇక దాని తర్వాత ఇక ప్రతి నెలకు అంటే శాలరీ పడతానే ఫస్ట్ తారీఖు లేకపోతే సెకండ్ తారీఖు అమౌంట్ డ్రా చేసుకొని వస్తాడు మా హస్బెండ్ వీటికి అన్నిటికీ. ఇక కూరగాయలకు వచ్చేసి వీక్కు అంటే వారంలో ఒక రోజు అంటే సాటర్డే ఉంటుంది మాకు, ఫైవ్ హండ్రెడ్ అయితే నేను పెట్టుకున్నాను. దానికంటే ఎక్కువైనా నేనే చూసుకోవాలి, దానికంటే తక్కువైనా నేనే చూసుకోవాలి కాబట్టి ఎక్కువ అంటే ఇస్తారులేండి, అది అట్లా ఏం లేదు. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఈ లాస్ట్ మంత్ వచ్చేసి ఫైవ్ వీక్స్ ఉన్నాయి కదా, two thousand five hundred rupees అండి. రెండో మూడో తారీఖులోంచి మేము ఎక్కువగా ఐదో తారీఖు లోపలే నేను అన్ని బిల్స్ అన్ని పేమెంట్ అన్ని చేసేసుకుంటాను మా హస్బెండ్. అమౌంట్ మొత్తం ఎక్కడెక్కడ కట్టాల్సినటువన్నీ ఐదో తారీఖు లోపలే పెట్టేసుకుంటామండి. ఇక మిగిలిన దాంతోనే మంత్ అంతా మేనేజ్ చేస్తూ ఉంటాము. ఇక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా, ఈ ఫైవ్ ఈ రెండు వేల ఐదు వందల నుంచి నేనైతే వెజిటేబుల్స్ ఎట్లా తీసుకుంటానంటే నేను మార్కెట్కు స్టార్టింగ్లోనే వెళ్తానండి, ఎండింగ్లో వెళ్ళను. చాలామంది ఎండింగ్లో వెళ్తే మనకు తక్కువకు వస్తాయంటారు, కానీ ఆ వెజిటేబుల్స్ కూడా అన్నీ ఏరేసినట్టు ఉంటాయి కాబట్టి నాకు అంతగా వెళ్ళాలనిపించదు. అంటే స్టార్టింగ్ అంటే మరి పెడతానే వెళ్ళను, ఒక సిక్స్ థర్టీ సెవెన్కి ఆ టైంకి వెళ్తానండి. వెళ్ళి మంచిగా ఉండేటివి, అలాగే మనకి ఏవి తక్కువ రేటుకు ఉంటాయి, మనకి ఎంతమంది ఇంట్లో ఉన్నారు, మనం ఎలా వండితే ఎలా సెట్ అవుతాయని ముందుగానే ప్లాన్ చేసుకుంటాను. అందుకే నేను ఏం చేస్తాను అంటే మీల్ ప్లానింగ్ అనేది చేసుకుంటానండి. ఆ మీల్ ప్లానింగ్ని బట్టి నాకు ఆ వీక్లో ఏమేమి వెజిటేబుల్స్ అవసరం వస్తాయి అనేది దాన్ని బట్టి నేను తీసుకొచ్చుకుంటాను. అలా నాకైతే కనుక ఎక్కువగా వేస్టేజ్ అయితే చెయ్యనండి వెజిటేబుల్స్. అంటే కర్రీస్ వండినా కూడా నేను ఎక్కువ అంటే ఎక్కువగా వేస్ట్ చేయకుండా ఉన్న కూ మనం ఎంత జాగ్రత్తగా కూరగాయలు తెచ్చుకుంటామో వాటిని కరెక్ట్గా వండుకోవాలి. అలాగే ఆ కూ కర్రీని కూడా మనం వేస్ట్ చేయకుండా ఉంటే మనం మనీ సేవ్ చేసినట్టు అండి. మీల్ ప్లానింగ్ చేసుకుంటే చాలా అమౌంట్ అయితే సేవింగ్ అయితే అవుతుందండి. ఎందుకంటే మనం తెస్తామండి కూరగాయలు, పోయినామా అవి ఇవి కనిపించినటువన్నీ వేసుకొచ్చుకుంటాం, కానీ అవి మనకు మనం ఎంతమంది ఉంటామో మనం ఎంత వండుకోవాలని తెలియదు కదా. కాబట్టి మీల్ ప్లానింగ్ చేసుకుంటే ముందుగానే మనం అమౌంట్ అనేది సేవింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా, దీంట్లోంచి వెయ్యి రూపాయలు ముందే పక్కన పెడతాను. ముందు అంటే టూ టూ వీక్స్ మీరు పక్కన పెడితే మీకు ఎలా సెట్ అవుతుంది అనుకుంటున్నారు కదా. ఇలా టూ వీక్స్ మనం ముందే పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఉన్న అమౌంట్లోంచి మనం సేవింగ్ చే ఉన్న అమౌంట్లోంచి మనం ఖర్చు పెట్టుకోవడానికి మన మైండ్ ముందే ప్రిపేర్ అయిపోతుంది. ఓకే, నా దగ్గర ఉండేది ఇంత అమౌంట్, ఈ అమౌంట్లో నుంచే నేను సేవింగ్ చేసుకోవాలి అనేది, ఈ అమౌంట్లో నుంచి నేను ఖర్చు పెట్టుకోవాలనేది ఐడియా వస్తుంది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు అంటే వెయ్యి రూపాయలు తీసేస్తాను. ఇక ఆ మిగతా పదహైదు వందల్లో నుంచి నేను ఖర్చు పెట్టుకుంటానండి. ఎందుకంటే నాకు మూడు వందలు మూడు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ కాదు మార్కెట్కు. కాబట్టి నేను ఇలా అయితే మేనేజ్ చేస్తాను. ముందే పక్కన పెట్టేసుకోకపోతే సరే ఐదు వందలు ఉంది కదా అవి ఇవి అంటే కనిపించినట్టు. ఇప్పుడు మార్కెట్ అంటే ఓన్లీ కూరగాయలు ఒకటే ఉండవు కదండి, పక్కన చుట్టుపక్కల మనల్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ఎక్కువగా ఫుడ్ కూడా ఉంటుంది, అలాగే బట్టలు, క్లిప్స్ అలా చాలా ఉంటాయి. నేను అలా అందుకోసం కాబట్టి ముందుగానే వెయ్యి రూపాయలు పక్కన పెట్టేసుకుంటాను. ఇక ఈ మన్ కార్తీక మాసం కాబట్టి కూరగాయలు ఎక్కువగానే పడతాయి.
కాబట్టి నాకైతే ఒక రెండు వందలు అయితే ఖర్చు అయిందండి దీంట్లో నుంచి. అంటే ఎయిట్ హండ్రెడ్ సేవ్ చేశాను, పక్కన పెట్టేసుకున్నాను. కానీ ఒక రెండు వందలు ఎక్స్ట్రా ఖర్చు అయింది. అంటే కార్తీక మాసంలో మనము నాన్ వెజ్ తినం కాబట్టి నాకు ఈ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అయితే ఖర్చు అయింది. నేను ఎప్పుడైనా కానీ కూరగాయలను వేస్ట్గా పడేయనండి. ప్రతి ఒక్కటి నాకు ఎంత అవసరమో అంతనే యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కర్రీ కొద్దిగైనా కానీ ఎంత మనం ఎంత మెంబర్స్ ఉన్నామో ఎంత అవుతుంది, మనకు మధ్యాహ్నం ఉందా లేదా అని చూసుకొని అన్నీ యూజ్ చేసుకొని నేను చేస్తూ ఉంటాను. మళ్ళీ వీక్లో వన్ టూ టైమ్స్ మనం పప్పు చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా అయితే వెజిటేబుల్స్ పట్టం. నేనైతే వీక్కి వన్ టైం చేస్తానండి కంపల్సరీ. అది కూడా ఆకుకూరతో చేసుకుంటాను కాబట్టి మనకు ఎక్కువగా వేస్ట్ అయితే కావు. ఇక నా నేనైతే ఇలా సేవింగ్ అయితే చేస్తాను. మొత్తం ఎంత సేవ్ చేస్తానంటే ఇక్కడ హండ్రెడ్ రూపీస్, అలాగే ఇక్కడ ఎనిమిది వందలు, అలాగే వన్ ఫిఫ్టీ, మొత్తం టూ థౌజండ్ అయితే సేవ్ చేశాను అండి. ఫిఫ్టీ రూపీస్ కమ్మి టూ థౌజండ్ అయితే సేవింగ్ అయితే చేశాను. ఇక ఇదిగోండి వెయ్యి, అలాగే ఎయిట్ హండ్రెడ్, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ వచ్చేసి మిల్క్, మొత్తం వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే సేవింగ్ చేశానండి. మిల్క్ మిల్క్లో వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీనే ఉంటుంది. ఇది వచ్చేసి సరుకులలో థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. నాకు కూరగాయలలో కూడా ఎనిమిది వందలు అనేది సేవింగ్ చేశాను. ఇక మొత్తం కలిసి పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే సేవింగ్ చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటుంది. మనకి ఇచ్చిన అమౌంట్లో నుంచి మనం ఈజీగా మనీ అనేది ఎర్నింగ్ చేయొచ్చు. ఎర్నింగ్ అంటే సేవింగ్ చేస్తేనే మనం ఎర్నింగ్ చేసినట్టు కదా. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. Thank you.